హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే ఈరోజు ఒక విషయం చెప్తానండి. అందరూ ఏంటో ఐడీలు మార్చేసుకొని, సుమిత్ర అనే వ్యక్తి అందరు ఐడీలతో మార్చుకొని అందరు లైవ్లోకి వెళ్ళి బ్లూ ఇవ్వండి అని చెప్పి వాళ్ళ ఛానల్ని పైకి రాకుండా చేస్తుందని అందరు సిస్టర్స్ చెప్తున్నారు. నేను కూడా నా కళ్ళ ముందు ఒక సిస్టర్ లైవ్కి నేను వెళ్తే సేమ్ నా ఐడీతో నా ప్రొఫైల్తో తనకు మెసేజ్ పెడుతుంది. ఇదేంటి నేను పెట్టకుండా ఎట్లా వెళ్తుంది మెసేజ్ అని ఆ సిస్టర్కి నేను కామెంట్ పెడితే ఆ కా ఆ సిస్టర్ వచ్చి తను వేరే ఫోన్లో తన ఐడి చెక్ చేసుకొని తను కాదు నేను కాదు అని తను డిసైడ్ అయిపోయింది. అప్పుడు తను హైడ్లో పెట్టేసింది. అట్లాగా ఎవరైనా సరే ఇట్లా అందరికీ బ్యాడ్ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే ఐడితో వస్తే తెలిసిన వాళ్ళ ఐడీలు అనుకుని మీరు ఆన్సర్స్ ఇస్తున్నారు. వాళ్ళు కానీ అట్లా వస్తే వాళ్ళు ఆ పర్సన్ అవునా కాదా అని చెప్పి మీరు కొంచెం చూసుకోండి, జాగ్రత్త. అందరి ఛానల్స్ని పైకి రానివ్వకుండా చేస్తుందంట సుమిత్ర అనే వ్యక్తి. మరి ఎందుకు అట్లా చేస్తుందో తను అర్థం కావట్లేదు. కొంచెం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరికొకరికి హెల్ప్ చేయండి. అందరికీ ప్రాబ్లమ్స్ అవుతాయి కదా, అందుకని చెప్దామని చెప్పి నేను ఈ చిన్న వీడియోని చేస్తున్నాను. నన్ను చేసి పెట్టమన్నారు. నేనైతే నా కళ్ళ ముందు చూశాను, నా ఐడితో నా ముందే మెసేజ్ చేయటం నేను చూశాను. అప్పుడు నేను ఇంకా ఆ సిస్టర్ చెప్తే ఆ సిస్టర్ నాకు ఇట్లా చేశారు. వారం నుంచి తన్ని విసిగిచ్చేస్తూ ఉందంట. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్ని అలాగే చేసిందంట. మళ్ళీ లైవ్ను కూడా త్రీ అవర్స్ లైవ్ను కూడా వాళ్ళు వాళ్ళ లైవ్లో పెట్టేసుకుంటున్నారంట. మరి అదేంటో చూసుకోండి, జాగ్రత్త. వచ్చిన వ్యక్తి కరెక్టా కాదా, తన ఐడి కరెక్టా కాదా అని చూసుకోండి. నాకు తెలిసింది నేను అది చెప్తున్నానండి. ఎవరు అపార్థాలు చేసుకోవద్దు. అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అనుకుంటున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. కొంచెం జాగ్రత్త అండి, చూడండి. ఆ ఐడిని మాత్రం చెక్ చేసి మీరు ఆ పర్సనా కాదా అని చెప్పి మీరు ఆన్సర్స్ ఇవ్వండి. బ్లూ అంట ఎవరికంట ఇవ్వద్దంట. చూసుకొని మీకు కరెక్ట్ అయితే ఇచ్చుకోండి. మీకు తెలిస్తే కనుక. మాకైతే తెలియదు కాబట్టి మేమైతే చెప్పింది వింటున్నాను. సిస్టర్స్ అందరూ చెప్తున్నారు నాకు ఇలా చేయండి అని. అందుకని వాళ్ళ సలహా మేరకు నేను ఇలా వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను. జాగ్రత్త అండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, కొంచెం చూడండి. ఇట్లాంటి వాళ్ళకి ఏదో ఒకటి పరిష్కారం చూడండి. అట్లా చేయటం తప్పు కదా. తెలిసిన వాళ్ళు ఏదన్నా చేయగలిగితే చెయ్యండి. ఎవరికైనా సరే ఎవరెవరి ఐడీలు వస్తాయినా మార్చుకుని వచ్చేస్తుందంట తను ప్రొఫైల్తో సహా. నా లైవ్ జరుగుతుంటే నా లైవ్లోనే నా ఫోటో నా నా ఐడితోనే వచ్చేస్తుందంట. అట్లా చేస్తుందంట తను. చాలామంది ముగ్గురు సిస్టర్స్ నాకు చెప్పారు. ఒక సిస్టర్ లైవ్లో నేను కళ్ళ ముందు నేనైతే చూశాను. అందుకే నేను ఈ షార్ట్ రూపంలో వీడియో రూపంలో వివరంగా చెప్తున్నానండి. జాగ్రత్త అండి, కొంచెం చూడండి. తెలిసిన వాళ్ళు చెయ్యండి ఏదో ఒకటి. ఇంకా దానికి ఏం చేయలేమంటే జాగ్రత్తగా చూసుకోండి. వచ్చిన పర్సన్ తనా కాదని చూసుకొని ఐడి చెక్ చేసుకొని మీరు బ్లూలు ఇవ్వండి. Okay friends, bye friends. నచ్చితే కనుక కామెంట్లో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ మెసేజ్ నలుగురు తెలియటం మంచిది అనుకుంటే షేర్ చేయండి. అందరికీ జరుగుతుంది, కానీ కొంతమంది చెప్పటంలే, అంతే. Okay friends, bye.